Tollywood senior hero megastar Chiranjeevi గారు ప్రస్తుతం విశ్వంభర సినిమాతో ఫుల్ బిజీగా మారిపోయిన విషయం తెలిసిందే. ముఖ్యంగా కుర్ర హీరోలకి గట్టి పోటీ ఇస్తూ వరుస సినిమాలతో దూసుకెళ్తున్నారు మెగాస్టార్ చిరంజీవి గారు. డైరెక్టర్ వశిష్ఠ దర్శకత్వంలో రాబోతున్న ఈ సినిమా ఏడాది సమ్మర్లో రిలీజ్ చేయనున్నారు. ఇక ఇదిలా ఉండగా ఈ సినిమా అయిపోయిన వెంటనే తన కెరీర్లో నూట యాభై ఏడో సినిమా అయిన మెగా వన్ ఫిఫ్టీ సెవెన్ సినిమాగా డైరెక్టర్ అనిల్ రావిపూడితో మనం ముందుకు రాతున్నారు చిరంజీవి గారు. ఇటీవలే డైరెక్టర్ అనిల్ రావిపూడి సంక్రాంతికి వస్తున్న సినిమాతో బ్లాక్ బస్టర్ విజయాన్ని సొంతం చేసుకున్నారు. దీంతో తన తదుపరి cinema Tollywood senior hero megastar Chiranjeevi గారితో ఓకే చేయించుకున్నారు. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం ఈ చిరంజీవి అనిల్ రావిపూడి సినిమా నుంచి చిరంజీవి గారి ఫస్ట్ లుక్ ఒకటి బయటకు వచ్చింది. ఈ లుక్ అయితే టాలీవుడ్ని షేక్ చేస్తోంది. మరోవైపు సెలబ్రిటీలు స్పందిస్తుండగా తాజాగా టాలీవుడ్ లెజెండరీ హీరో నందమూరి నరసింహం బాలకృష్ణ గారు సంచలన కామెంట్స్ చేశారట ఈ లుక్పై. ఆయన మాట్లాడుతూ, నా మిత్రుడు మెగాస్టార్ చిరంజీవి లేటెస్ట్ లుక్ నేను చూశాను, చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. డైరెక్టర్ అనిల్ రావిపూడి చిరంజీవి గారి కోసం ఏదో బిగ్ ప్లాన్ వేశారు. ఆ లుక్ చూస్తే అర్థమవుతుంది కదా. ఈ లుక్లో మెగాస్టార్ని చూస్తే నాకు అసూయగా ఉంది. మెగాస్టార్ లుక్పై ఇలాంటి సంచలన కామెంట్ చేశారట నందమూరి నరసింహం బాలకృష్ణ గారు. ప్రస్తుతం వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు మెగాస్టార్ చిరంజీవి గారు నటిస్తున్న లేటెస్ట్ మూవీ విశ్వంభర తన కెరీర్లోని నూట యాభై సినిమాగా మన ముందుకు రాబోతోంది.